నమస్కారం. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఏదైతే ఎమ్మెల్సీ స్థానం ఖాళీగా ఉందో, మరి ఇప్పుడు ఇరవై ఎనిమిదవ తేదీన నోటిఫికేషన్ రాబోతుంది. ఆ యొక్క ఎమ్మెల్సీ స్థానానికి మరి మన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే శ్రీ ఆలా వెంకటేశ్వర రెడ్డి అన్నగారికి సీటు కేటాయిస్తే బాగుంటుందని స్వామివారి సన్నిధిలో స్వామివారిని ప్రార్థించడం జరిగింది. దాంతో పాటుగా మరి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్స్ అందరూ కూడా మరి ఆలన్న గారి మీద చాలా ప్రేమ, అభిమానము ఉన్నాయి కాబట్టి అన్నగారికి తప్పకుండా గౌరవ కేసీఆర్ గారి ఆశీర్వాదంతోన మరి ఎమ్మెల్సీ స్థానాన్ని ప్రకటించాలని కోరుకుంటున్నాను.